ఓ వానదేవుడా, ఆకాశం నుండి పడే ఆ వాన చుక్క కోసం ఈ మట్టి, నేను పుట్టిన పసిపాప తల్లి సనపాల కోసం ఎదురు చూసినట్టు ఎదురు చూస్తున్నా స్వామి. మమ్మల్ని కరుణించు స్వామి. అమ్మా భూదేవి, నిన్ను నమ్ముకొని బతికే బిడ్డని తల్లి, నా కష్టానికి ప్రతిఫలం ఇవ్వు తల్లి, ఇవ్వు తల్లి, ఇవ్వు తల్లి. సరైన వానలు పడక పంటలు మొత్తం ఎండిపోతున్నాయి. కానీ మన దేశంలో వికసిత్ భారత్ వికసిత్ భారత్ ముందుకెళ్తుంది అంటున్నారే. నా రైతన్న బతుకు, ఈ రైతన్న బతుకు ఎందుకు ఇలా అయిపోతుంది? ఈ నేలమ్మే నా తల్లి అనుకున్నాను, ఈ పంటలే నా పిల్లలు అనుకున్నాను. కానీ నాకే, ఈ రైతన్నకే నేడు గిట్టుబాటు లేదే, నేడు గిట్టుబాటే లేదే. రైతన్న బతుకు నేటి రాజకీయాల్లో ఒక ఓటు మాత్రమే అయిపోయిందా? ఓ మహాత్మా, ఓ మహాత్మా, నువ్వే గాని బతికి ఉంటే ఈ సమాజం ఇలా దారి తప్పేదా? నువ్వు మళ్ళీ పుట్టాలయ్యా, నువ్వు మళ్ళీ రావాలి. అవునులే, దేవుళ్ళు మహాత్ములు మళ్ళీ ఎందుకు పుడతారు? నువ్వు పుట్టవు, నువ్వు పుట్టవు, ఈ సమాజం ఇంతే. నేను నా కుటుంబానికి ఒక్కరోజు మంచి తిండి పెట్టలేకపోయాను. ఇంకెందుకు నేను బతికుండడం? ఈ సమాజంలో నేను బతకలేను. ఎక్కడ ఈ పంటకు కూడా పనిచేయను ఆ పురుగుల మందు నా చావుకు పనిచేయదు. నేను చనిపోయినా పడితే ఆ ఎల్ఐసి డబ్బులతో నా కుటుంబం బాగా తింటుంది.
గాంధీ, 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 మీరు మళ్ళీ పుట్టారా? గాంధీ, గాంధీ.
ఆగు ఆగు బిడ్డ, ఆత్మహత్య చేసుకోవటం పిరికితనం. ఈ సమాజానికి తిండి పెట్టి నీవు మరణించకూడదు. బాధపడుతూ కూర్చోకు. స్మార్ట్ టెక్నాలజీతో agri app, smart app, agriculture మొదలగు వినూత్న పద్ధతుల ద్వారా పంటలు పండించు. అప్పుడు వికసిత్ భారత్ నువ్వే సాధిస్తావు.
అలాగే గాంధీ, మీరు చెప్పినట్టే చేస్తాను.
గాంధీ మళ్ళీ పుట్టాడు, దేశానికి మంచి రోజులు వచ్చాయి.
భారతదేశానికి అభివృద్ధి వచ్చింది. మన భారతదేశం అభివృద్ధి చెందింది. టెక్నాలజీ ఉంది, రోడ్లు ఉన్నాయి, పెద్ద పెద్ద బంగ్లాలు ఉన్నాయి, షాపింగ్ మాల్లు, సిటీలు ఎన్నో అభివృద్ధి చెందుతున్నాయి. కానీ మన నైతిక విలువలు ఇంకా అభివృద్ధి చెందుతున్నాయా?
లేదు. నేను ఎన్నో డిగ్రీలు చదివాను, సివిల్స్ కూడా చేశాను. కానీ నేను ఉద్యోగాని కోసం వెళితే ఈ సమాజం లంచం అడిగింది, లంచం అడిగింది.
ఓ మహాత్మా, అప్పుడప్పుడే వచ్చి ఈ దేశానికి స్వతంత్రం తెచ్చావు. మళ్ళీ వచ్చి ఈ దేశానికి వికసిత భారత్ ఎలా ఉండాలో నడపాలి దేవుడా. రా మహాత్మా, రావాలి.
వెళ్ళు
రా మహాత్మా, రా. రా. మహాత్మా, మహాత్మా వచ్చావా? వచ్చావా? మహాత్మా, నేను అన్నాను, వచ్చేసావు.
నాయనా, ఈ సమాజం ఉద్యోగం కావాలంటే ఇవ్వదు నాయన. ఒకరి కోసం నువ్వే ఒక కొత్త ఉత్పత్తిని కనిపెట్టి అందరికీ ఉద్యోగాలు ఇచ్చే స్థాయికి ఎదుగు నాయన. వికసిత్ భారత్ వస్తుంది.
అలాగే గాంధీ మహాత్మా, నేనే ఒక కొత్త పద్ధతిని ఉపయోగించి అందరికీ పది మందికి ఉద్య- ఉద్యోగాలు ఇస్తాను మహాత్మా. మహాత్ముడు వచ్చాడు, వచ్చాడు, అందరికీ మంచి రోజులు వచ్చాయి, వచ్చాయి.
ఊరు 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 ఊరే. నీ అమ్మ బడవ, ఏంటి ఇదే ఇంతమంది వచ్చేసారా? సరే, ఆ అందరికీ దండాలు. చెల్లమ్మా దండాలు, అన్నా దండాలు. ఆ అందరూ ఈసారి నాకే కొట్టాలా మీ ఓటు చెత్తంగా. నేను కానీ గెలిచినానా నెల్లూరు మధ్యలోకి సముద్రం తెప్పిస్తా. ఆ మళ్ళీ మీ అందరికీ గుడ్లు పట్టిస్తా. ఈడేంద్రాయుడు గుడ్లు పట్టిస్తున్నాడు అనుకుంటున్నారా?
మీ అందరికి నూనె ఖర్చు, షాంపూ ఖర్చు, ఈ తొక్క ఖర్చు తగ్గిద్దామనే అంత మంచి నాయకుడు నేను. మీ పిల్లకాయలందరికీ ఒళ్ళు మీకేస్తాను. ఎందుకో చెప్పండి, మీరు కష్టపడి చదివి మైండ్లో ప్రెషర్ స్ట్రెస్ ఉంటే నేను చూడలేను. అంత మంచి నాయకుడు నేను. మరొక మాట, మీ అందరూ నాకు నాకు ఓటేస్తే ఓటుకు వెయ్యి రూపాయలు, ఇంకా ఎక్కువ కావాలంటే అడగండి, పెంచుతా మూడు వేలు. ఆ గుర్తుందిగా, ఓటుకు వెయ్య. నా గుర్తు చెప్పు గుర్తు. ఓటుకు వెయ్య. ఆ అలాగే నా గుర్తు ఓటు. ఆ మహాత్ముడు ఎలా ఓడించేవాడు, నేను కూడా అట్లా పాలిస్తా మీ అందరినీ. అర్థమైందిగా? నా గుర్తు చెప్పు గుర్తు.
ఆ, మహాత్మ నువ్వే వచ్చావా? నీకు నిజమేనా? అయ్యా మహాత్మ, నువ్వేనా? నువ్వేనా ఇది? అయ్యా అయ్యా.
బిడ్డ, ప్రజలు నిన్ను నమ్మి నీకు ఓట్లేశారు నాయన. వారిని నువ్వే అక్రమ మార్గంలో నడిపిస్తూ వారికి డబ్బు ఇస్తే ఎలా? వారిని మార్పు కోరుకోకుండా.